హలో అందరికీ శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలు అందరికీ. సో అమ్మవారి పూజకి మన పెరట్లోని రోజా పువ్వులను కోసుకుంటున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఇలా అమ్మవారి పూజకి ఈ పువ్వుల్ని తెంపటం. ఒకటి ఫస్ట్ బయట ఉన్న తులసమ్మ తల్లికి పెట్టుకుంటాను, అలంకరించుకుంటాను. చూడండి మీరు కూడా ఎంత అందంగా ఉన్నారు తులసమ్మ తల్లి పువ్వు పెట్టినాక. అలాగే తాంబూలం కోసం రెండు తమలపాకులు తెంపుకుంటున్నాను పెరట్లో. భలే హ్యాపీగా ఉంటుంది కదా ఇలా పూజకి కావాల్సిన పూలు, తమలపాకులు అన్నీ మన పెరట్లో అయితే. అమ్మవారికి చక్కగా హారతిచ్చుకుందాం. ఓం భూం భువస్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం మహాలక్ష్మే నమః. ప్రతి ఇంట్లో తులసి కోట ఉండాలి, ఉండి తీరాలి. ఆ లక్ష్మీ అమ్మ కటాక్షం ఎప్పటికీ మన మీద చక్కగా ఉంటుందన్నమాట. చక్కగా పొద్దు పొద్దున్నే ఇట్లా అమ్మవారిని దర్శించుకుంటే ఆనందమే వేరు. అలాగే నా శివయ్య తండ్రికి కూడా హారతిచ్చుకుందాం, వచ్చేయండి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఈ దీపపు వెలుగులో నా శివయ్య తండ్రి భలే అందంగా ఉన్నారు కదా, రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడటానికి. రోజు నేను శివయ్య తండ్రిని ఎక్కువ చూసుకుంటా ఉంటా కదా, సో అందుకని నా దిష్టి కూడా తగలకూడదని దిష్టి తీస్తూ ఉంటానన్నమాట. భలే ఉన్నారు కదా, హర హర మహాదేవ. చూడండి నా బుజ్జి గణపతిని చక్కగా వాటర్ ఫాల్లో ఎలా కూర్చొని ఆశీర్వచనాలు ఇస్తున్నారు. ఆయనకు కూడా ఒక హారతి ఇచ్చుకుందాం. ఓం గణ్ గణేశాయ నమః, ఓం ఏకదంతాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. అలాగే ఆ గణపయ్యకు కూడా ఒక చిన్ని శ్లోకం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే తత్వ విఘ్నోపశాంతహే అగజానన పద్మార్కం గజాననం మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. ఇక అమ్మవారి పూజలోకి వెళ్దాం. ఈ చిన్ని చిన్ని గాజులతో అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా లక్ష్మీప్రదం. అలాగే మన నిత్య పూజలో ఆ అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరం ప్రతిరోజు పఠించినట్లయితే ఆర్థిక వృద్ధితో పాటు చక్కటి నేమును సంపాదించుకోవచ్చు. అంటే మనం ఏ రణ ఏ రంగంలో రాణించాలనుకుంటున్నామో దాంట్లో మంచి గుర్తింపు వస్తుంది అనమాట. ఓం మహాలక్ష్మే నమః. ఈ పువ్వు చూడండి, ఇది శివగన్నేరు పువ్వు, రోజు పూలు పోస్తుంది. సో ఇక్కడ నా శివయ్య తండ్రికి, అక్కడ బుజ్జి శివయ్యకి టెంపుల్లో చక్కగా రోజు అలంకరించుకుంటాను. పూజ అయిపోయింది. చక్కగా తీర్థప్రసాదాలు తీసుకుందాం. కొబ్బరికాయ కొట్టుకొని తీర్థం తీసుకునే పద్ధతి ఇదనమాట. బొటని వేలును లోపలికి మడిచి ఈ విధంగా తీర్థాన్ని స్వీకరించాలి. ఇది తీర్థం తీసుకునే పద్ధతి. అలాగే కొబ్బరి ముక్కను కూడా స్వీకరిద్దాం. ఇదండి ఈరోజు పూజ. చాలా సింపుల్గా ఎటువంటి హడావిడి లేకుండా చేసుకున్నాను.
చివరిగా నా శివయ్య తండ్రిని కూడా ఒకసారి చూద్దాం. హర హర మహాదేవ శంభో శంకర. వీడియో చూసిన వాళ్ళందరూ శివయ్య తండ్రికి ఒక లైక్ ఇచ్చుకోండి. Thanks for watching. Thank you.